Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం డిసెంబర్ నెలలో నాలుగవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో, అంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చివరాఖరిసారిగా వస్తున్నటువంటి సంపూర్ణ సూర్యగ్రహణం, దాని ప్రభావం మనుషుల మీద ఎలా ఉంటుంది, అసలు ఆ గ్రహణం ఉందా లేదా, ఇలా అసలు దాని గురించి తెలియజేయమని మనకి చాలామంది ఫోన్లు చేసి వివరాలు అడగటం జరిగింది. ఈ విషయంలో క్లారిఫికేషన్ ఇచ్చి ఈ గ్రహణ ప్రభావం ఏమిటి, ఏ రాశుల మీద ఉంటుంది, ఏంటి, ఈ వివరాలన్నీ తెలియచేయటం కోసం ఇప్పుడు మీకు నేను కొన్ని విశేషాలని వివరాలని చెప్తాను. ఇక్కడ మనం గమనిస్తే నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి శనివారం అమావాస్య నాడు కేతుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతోంది. ఇది మొట్టమొదటి విషయం. అయితే ఈ గ్రహణం భారతదేశంలో ఎక్కడా కనిపించదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. గ్రహణం ఎక్కడా కనిపించదు. కానీ ఇప్పుడు బయట పరిస్థితులు చూసేటట్లయితే రాయలసీమ దాదాపుగా చాలా ఊళ్ళు జలప్రళయంలో, జల దిగ్బంధంలో కూరుకుపోవటం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి కూడా దివాలా దిశగా అడుగులు వేస్తోంది, అప్పుల పాలైపోయిందంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కొంత ప్రజాగ్రహం అనేటువంటిది ఏర్పడుతోంది. ఎన్నికల్లో అయితే విజయం సాధిస్తున్నారు, కానీ సాధారణ జనజీవనంలో కొంత అసంతృప్తి కనపడుతోంది. ఇట్లా అనేక రకాలైనటువంటి అంశాలని నిరంతరం చూడటం జరుగుతోంది. అలాగే తెలంగాణ విషయానికి వచ్చేటట్లయితే బీజేపీ బలోపేతమవుతోంది. అలాగే టీఆర్ఎస్ అనేటువంటిది జనజీవనంలో నిలదొక్కుకోవడానికి చాలా ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఇట్లా అనేక రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. సరే, రాజకీయ విషయాల్ని కాసేపు పక్కన పెడితే ఆంధ్రాలో వస్తున్నటువంటి ఈ తీవ్రమైనటువంటి సంక్షోభం, అంటే జలప్రళయాలు అయితే ఏవైతే ఉన్నాయో ఇవి ఎందుకు వస్తున్నాయి? రేపు డిసెంబర్ నాలుగు సంపూర్ణ సూర్యగ్రహణం గనక ఏర్పడితే మనకేమన్నా ప్రమాదం ఉంటుందా, ఇంతకంటే ఉపద్రవాలు వస్తాయా అనేటువంటి ఆందోళనతో కొంతమంది కార్యాలయానికి ఫోన్ చేయటం జరిగింది. ఇందులో నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది భారతదేశంలో ఎక్కడా ఉండదు. ఇది మొట్టమొదట అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కారణం ఏంటంటే, అంటార్కిటికా, ఆఫ్రికా అటు కనపడుతుంది కానీ మన దేశంలో అయితే ఈ గ్రహణం కనపడదు. మరి ఇప్పటివరకు జరుగుతున్నటువంటి విపత్తులకి కారణం ఏంటి? ఈ విపత్తులు ఎలాగే కొనసాగుతాయా? ఎప్పుడు ఆగుతాయి? ఈ జలప్రళయం ఎప్పుడు ఆగుతుంది? ఇలాంటి అనేక అంశాలు సామాన్యమైనటువంటి మనుషుల్లో రకరకాల ఆలోచనలను రేకెత్తింపచేస్తున్నాయి. మనం జాగ్రత్తగా గమనిస్తే అక్టోబర్ ఇరవయో తారీఖు ఈ రోజున కుజగ్రహం తులారాశిలో ప్రవేశించింది. ప్రవేశించి నాలుగో తారీఖు డిసెంబర్ నా స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ప్రవేశిస్తోంది. అంటే అక్టోబర్ నుంచి అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి డిసెంబర్ నాలుగో తారీఖు వరకు ఉన్న ఈ గడువులో ఏం జరుగుతోంది అంటే, ఈ కుజుడు చతుర్థ దృష్టితో శనిని వీక్షించటం జరుగుతోంది. అంటే కుజుడు యొక్క ప్రత్యేక దృష్టి అనేటువంటిది రీత్యా, కేంద్ర వేధరీత్యా కుజుడు శనిని చూడటం వల్ల అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి ఒక్కొక్క ఉపద్రవం జరుగుతూ వస్తోంది. ఇది ఎవరి మీద బాగా పనిచేసిందంటే ఎక్కువగా రాజకీయ నాయకుల మీద, రాజకీయ పార్టీల మీద చాలా ప్రభావం చూపించింది. అనేక రకాలుగా అనేక రకాల అంశాల్లో రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ప్రజాగ్రహాన్ని చవిచూసేటువంటి పరిస్థితి ఉంది. అది అధికార పక్షమా ప్రతిపక్షమా అనేది పక్కన పెడితే రాజకీయ నాయకులందరినీ ప్రజలు తిరస్కరించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కుజుడు యుద్ధకారకుడు, శని ప్రజాస్వామ్యకారకుడు. ఈ రెండింటి మధ్య ఈ కాంబినేషన్ ఉన్న నాళ్ళు అంటే అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి డిసెంబర్ నాలుగో తారీఖు వరకు ఏ రాజకీయ నాయకులైనా, ఏ పార్టీకి చెందినవారైనా, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ప్రజాగ్రహానికి గురికాక తప్పదు. ఇది మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇక రెండో విషయానికి వచ్చేటట్లయితే, కుజుడు ఆర్థికపరమైన అంశాలని కూడా ప్రభావితం చేస్తాడు. అలాగే శని ఎలాంటి గ్రహం అంటే ప్రజాస్వామ్య గ్రహమైనప్పటికీ కూడా స్వభావరీత్యా కొంత పాపగ్రహం కనుక ఈ రెండు పాపగ్రహాల యొక్క స్థితి అంటే శని కుజుడిని చూస్తాడు, కుజుడు శనిని చూస్తాడు. వీళ్ళిద్దరూ పరస్పరం ఇలా చూడటం వల్ల ఆర్థిక వ్యవస్థ, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అవుతుంది. పనికి మాలిన వాళ్ళు కోటీశ్వరులు అవుతారు, అలాగే పనికి మాలిన వాళ్ళు అంటే మనం ఎవరిని వ్యతిరేకించడానికి లేదు. నా దృక్పథంలో చైనా లాంటి దుష్ట దేశాలు, ప్రపంచ వినాశనాన్ని కోరుకునేటువంటి దేశాలు ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తాయి. ఆర్థికంగా వాళ్ళని కనీసం అమెరికా లాంటి దేశాలు టచ్ చేయలేనటువంటి స్థితికి ఈ కాలంలో చైనా అనేటువంటిది చేరుకుంటుంది, ఆల్రెడీ చేరుకుంది. అలాగే మాయా ధనం, క్రిప్టో కరెన్సీ, ఆ డబ్బు ఎక్కడుంటుందో తెలియదు, దాన్ని ఎవరు నడిపిస్తారో తెలియదు, దాని విలువేంటో తెలియదు. చాలా త్వరలో, చాలా కొద్ది కాలంగా ఈ క్రిప్టో కరెన్సీ అనేటువంటిది చాలా తీవ్రంగా ముందుకెళ్ళిపోయింది. దేశాలని శాసించేటువంటి స్థాయికి కూడా ఎదిగిపోతుంది. ఇలా మనం ఊహించని ఉపద్రవాలన్నీ కూడా చాలా కాలంగా జరుగుతూ ఉన్నాయి. ఒక రకంగా ఆలోచిస్తే ఈ బిట్ కాయిన్ అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి, చాలా తక్కువ అమౌంట్తో ఒక అర పైసాతోనో పైసాతోనో మొదలైనటువంటి దాని విలువ ఈ రోజున సుమారుగా నలభై లక్షల స్థితికి వెళ్ళిపోయింది. అంటే అంత కాస్ట్ అయిపోయింది ఒక్క బిట్ కాయిన్. ఇలా ఎందుకు జరుగుతోంది అంటే గతంలో మనం చెప్పుకున్నాం, తరచుగా కాలసర్పదోషం రావటం, ఇలా ఒకటొకటి ఒకటొకటి అనూహ్యమైనటువంటి గ్రహస్థితులు వస్తున్నాయి. ఈ కుజుడు ఈ శనిని చూడటం అనేటువంటిది ఇది పీక్స్కి రావడానికి కారణమైంది. అక్టోబర్ ఇరవై తర్వాత ఇటువంటి ఉపద్రవాలు పెరిగినాయి. కుజుడు భూకారకుడు, భూమిపుత్రుడు కనుక భూమికి సంబంధించిన భూకంపాలు కానీ, జలప్రళయాలు కానీ, భూమి నాశనం అవటం, కట్టడాలు నిర్వీర్యం అవటం, ఇవన్నీ జరగటం అనేటువంటిది జరుగుతుంది. ఈ దుస్థితి ఎప్పటిదాకా ఉంటుంది అంటే డిసెంబర్ నాలుగో తారీఖు దాకా ఈ దుస్థితి అనేటువంటిది కొనసాగుతుంది. అప్పటి వరకు భారతదేశ ప్రజలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది గ్రహణ ప్రభావం అయితే కాదు. ఇప్పుడు ఎందుకే నేను చెప్పదలుచుకున్న అంశం అది ఏంటంటే, గ్రహణం రాబోయే డిసెంబర్ నాలుగో తారీఖున ఏర్పడే గ్రహణం వల్ల ఇది ఏర్పడుతుందని అనుకోవద్దు. ఈ కాలసర్ప దోషం వల్ల ఈ కుజగ్రహ ప్రభావం, అంటే శని కుజుడిని చూడటం, కుజుడు శనిని చూడటం, ఇటువంటి పరిస్థితులు ఒకేసారి కలిసి రావటం వల్ల, అంటే ఒక్క తప్పు వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ రావు, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఏర్పడటం వల్ల ఇవి వస్తున్నాయి. కనుక రాయలసీమలో వరదలు తగ్గి మంచి స్థితికి రావడానికి కూడా ఈ డిసెంబర్ నాలుగు వరకు, అంటే సాధారణ స్థితిగతులు నెలకొనడానికి కూడా అంత టైం పట్టే పరిస్థితి. ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. కనుక మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ గ్రహగతుల యొక్క ప్రభావం ప్రపంచ దేశాల మీద, దేశాధినేతల మీద, రాజకీయ పార్టీల మీద, ఇటువంటి క్రిప్టో కరెన్సీ వంటి మిథ్యా ధనం మీద, ఇటువంటి మీద ఏర్పడుతుంది. కానీ వేరే మనుషుల మీద వ్యక్తిగత ప్రభావం అనేటువంటిది ఉండదు. ఈ గ్రహణ ప్రభావం అసలు ఉండదు.
ఇది ఇందులో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. అయితే ఆ రోజున ఎటువంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. మీరు దాని గురించి చింతించాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం లేదు. నాలుగో తారీఖు తర్వాత పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. రాజకీయ నాయకులకి కనువిప్పు కలుగుతుంది. ఈ ఆర్థిక వ్యవస్థని ఒక గాడిలో పెట్టడానికి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ. ఈ జలప్రళయాలు అప్పుడే ఆగుతాయి. అక్కడ మనకి బాగా ఇబ్బంది కలిగించిన అంశం ఏంటంటే, తిరుమల తిరుపతిలో సాక్షాత్ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలోనే అన్నమాచార్య డ్యాము కొద్దిగా ఇబ్బంది పడి వరదలు రావటం, అక్కడ ఉన్నటువంటి జలాశయాలన్నీ పొంగి పొరలటం, కొన్ని గ్రామాలు ముంపుకు గురవటం, రాయలసీమలో చాలా బాధాకరమైన పరిస్థితులు ఏర్పడటం జరిగింది. ఇవన్నీ ఆగే స్థితి మాత్రం నాలుగు డిసెంబర్ తర్వాత ఆగిపోతాయి. సాధారణమైన పరిస్థితులన్నీ కూడా నెలకొంటాయి. ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఈ అంశాలను తెలియజేయటం కోసమే ఈ ప్రయత్నం చేస్తున్నాను. మీరు గ్రహణ విషయం గురించి దిగులు పడద్దు. ఈ గ్రహణం మామూలుగా సాధారణమైన మనుషుల మీద ఎటువంటి ప్రభావం చూపించదు. కనుక దీనికి ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఏ రకమైనటువంటి రెమెడీస్ అవసరం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.